Hi hello welcome to twenty four by seven news T V. నేను మీ Paritala Murthy. So Yashmi Sonia series ఇద్దరు కూడా విలన్గా మారబోతున్నారా అంటే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే యష్మీ ఒక రకంగా ఆడుతుంది, అలాగే సోనియా ఇంకొక రకంగా ఆడుతుంది. వీళ్ళిద్దరూ కూడా ఈ సిరీస్కి విలన్స్గా మారారన్నమాట. సో ఇది ఎలా ఏంటి అనేది మనం ఒక్కసారి డీటెయిల్డ్ అనాలిసిస్ చూద్దాము. యష్మి సో మరో శోభా శెట్టి లాగా అయితే గేమ్ ఆడుతుంది, అందులో డౌట్ లేదు. అలాగే యష్మి చేస్తే రైటు, ఎదుటి వాళ్ళు చేస్తే ఫైట్ అనమాట. అంటే తను చేస్తే ఓకే, మిగతా వాళ్ళు చేస్తే మాత్రం గట్టిగా ఇచ్చి పడేసేయాలి ఏదైనా సరే. అంటే ఒక అగ్రెసివ్ లాగా, ఒక ఉన్మాదిలాగా అక్కడ గేమ్ అనేది ఆడుతూ ఉంది. గట్టి ఫైట్ ఇవ్వాలి, కానీ నిఖిల్ అండ్ బ్యాచ్ యష్మికి ఎదురు మాట్లాడడానికి సంకోచిస్తారు ఇక్కడ. దానివల్ల పెద్ద ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా సీరియల్ బ్యాచ్ ఒకటైతే మాత్రం చాలా కష్టంగా సిరీస్ అనేది మారిపోద్ది. కానీ ఒక ఒక రకంగా చెప్పాలి అంటే సీరియల్ బ్యాచ్ ఎవరు కూడా గ్రూప్ గేమ్ అనేది ఆడట్లేదు ఆడట్లేదని చెప్పాలి. ఎందుకంటే నిఖిల్ వేరేది ఆడు వేరే రకంగా తన ఇండివిజువల్ గేమ్ ఆడుకుంటున్నాడు. అలాగే విష్ణుప్రియ చూస్తే తను సపరేట్ జోన్లోనే ఉంది ఇప్పటి వరకు కూడా. అలాగే మీకు ప్రేరణ అండ్ యష్మి ఇద్దరు కూడా ఫ్రెండ్సే, బెస్ట్ ఫ్రెండ్సే. కానీ అది ఎక్కడా కూడా తెలియకుండా జాగ్రత్త పడుతూ ఒకరినొకరు నామినేట్ కూడా చేసుకున్నారు. పక్కకి ఒకరినొకరు చేసుకోలే, ప్రేరణ చేసుకుంది. దానికి మళ్ళీ ప్రేరణని సేవ్ చేసి కూడా ఆ ఫేవరెటిజం అనేది చూపించిందని కూడా కామెంట్స్ వస్తాయి. ఆ చిన్నది కూడా రాకుండా జాగ్రత్త పడటానికి యష్మి అయితే సర్వశక్తులు అయితే ట్రై చేస్తుంది. అలాగే ప్రేరణ కూడా ఎక్కడా కూడా యష్మితో కలవకుండా జాగ్రత్త పడుతూ ఉంది. ఇక విష్ణుప్రియ కూడా యష్మిని కలుపుకోవాలి అనే చూస్తోంది, కానీ ఎక్కడా కూడా పొంతన కూడా కుదరట్లే. అలాగే సోనియాపై మాత్రం తిరగబడుతుంది. విష్ణుప్రియ సోనియాకి టఫ్ ఫైట్ అనేది జరుగుతుంది. కానీ ఈసారి క్లాన్ వర్సెస్ క్లాన్స్ ఒకవేళ ఉంటే మాత్రం యష్మిని మాత్రం ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. అలాగే మణికంఠని కూడా టార్గెట్ చేసి మాట్లాడతారు. వాళ్ళిద్దరే మీకు అభయ్ నవీన్ టీంలో ఈజీగా ట్రిగ్గర్ అయ్యేవాళ్ళు, వాళ్ళని వీళ్ళు ట్రిగ్గర్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే సోనియా ఉంది ఇక్కడ, అలాగే విష్ణుప్రియ ఉంది. వీళ్ళిద్దరికి కూడా పడట్లేదు, వీళ్ళిద్దరిని కూడా ట్రిగ్గర్ చేసే అవకాశాలు కూడా అట్నుంచి ఉంటాయి. సో కాబట్టి యష్మి ఎవరినైనా ట్రిగ్గర్ చేయగలుగుతుంది. సో ఇందులో యష్మి ఇంకా సోనియాకి, అలాగే యష్మి ఇంకా మణికి ఖచ్చితంగా పడే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి టాస్క్లు. అయితే మణికంఠ ఇంకా యష్మి ఇద్దరు కూడా ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు. అది మనకి నామినేషన్ ప్రోమోలో తెలుస్తుంది. ఇద్దరు కూడా ఒక పెద్ద గొడవే పెట్టుకున్నారు. దా కమా నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టే జ నడిచింది ఆ గొడవ కూడా. ఇక అయితే చీఫ్గా మాత్రం ఇక్కడ నిఖిల్ ఒక్కడే సేవ్ అయ్యే ఛాన్స్ అయితే కనపడుతున్నాయి. అభిన్ కూడా నామినేషన్ ఎదుర్కోవాల్సి వస్తుంది అని అనుకుంటున్నా. మేబీ అభయ్ అభయ్ కూడా నామినేషన్లో ఉండొచ్చు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ సీజన్ అట్టర్ ఫ్లాప్ దిశగా అయితే అడుగులు వేస్తుంది, అందులో డౌటే లేదు. దానికి చాలా కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క నుంచి ఒక గ్రూప్ గేమ్గా డిస్కస్ చేసుకుని ఆడు ఆడటం అనేది లేదు. ఒక గ్రూప్ గేమ్గా ఫామ్ అవుతున్నారు కానీ ఆ గ్రూప్లో సత్తా లేదు, ఎక్కడా కూడా కంటెంట్ ఇవ్వట్లేదు వాళ్ళు. అది అంత మనకి అనిపించట్లేదు కూడా. వాళ్ళు ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉన్నారు, ఒక ఫ్రెండ్షిప్ ఉంది వాళ్ళ మధ్యలో అనేది ఆడియన్స్ ఫీల్ అవ్వట్లేదు. మెయిన్ ప్రా ప్రాబ్లం ఫ్లాప్కి అదే. అలాగే యష్మీ, సోనియా ఈ ఇద్దరు వల్లే ఈ సీజన్ అయితే ఫ్లాప్ అవుతుందని చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేసేయండి, సీజన్ హిట్ అవుతుంది అని. ఇక లాస్ట్ సీజన్లో గేమ్ బాగా ఆడించడానికి అక్కడ శివాజీ చాలా శ్రమించాడు. అప్పుడు కూడా ఎవరికి వాళ్ళే యమునా తీరే అనేది ఒక సర్కిల్లో ఉండేది వాళ్ళందరూ కూడా. కానీ శివాజీ టాస్క్ ఇది, దీని ప్రకారమే ఆడాలి, దీని ప్రకారం ఆడితే ఫెయిర్ గేమ్ అవుతుందని ఆ టాస్క్ స్టార్ట్ పాయింట్ నుంచి ఎండ్ పాయింట్ వరకు లీడ్ చేసేవాడు. అందుకే సీరియల్ బ్యాచ్ ఎన్ని ఆగడాలు చేసినా కూడా అప్పుడు ఆడియన్స్ భరించారని చెప్తున్నారు. అంతేకాదు వీకెండ్స్ రేటింగ్ అయితే దద్దరిల్లేదు అది. ఇప్పుడు ఆదిత్య ఓంని సేమ్ టు సేమ్ అదే ఎక్స్పెక్ట్ చేసి అదే ప్లేస్లో పెట్టుకున్నారు, కానీ అక్కడ ప్రయోజనం లేకుండా పోతుంది. వాయిస్ లేదు మనోడికి మెయిన్. అక్కడ శివాజీ వాయిస్తో ఎదిరించాడు, తను ఫ్రాంకులు చేశాడు, తను ఏదైనా ఉంటే దాన్ని దాచేసి ఎక్కడ దాచానని చెప్ప చెప్పకుండా చాలా గేమ్ ఆడించాడు. అర్ధరాత్రి అందరినీ కూడా ఉరికించాడు. ఒక సైడ్ నుంచి పల్లవి ప్రశాంత్ మీద అటాక్ చేస్తున్న ప్రొటెక్షన్ లాగా ఉన్నాడు. అలాగే యావర్ మంచి గేమ్ ఆడుతున్నప్పుడు అప్లై చేసి ఇచ్చాడు. ఇలాగ అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళాడు. సో what ever స్టార్మా బ్యాచ్ అని ముద్రేసాడు, వాళ్ళకి అలాగే జరిగింది. వాళ్ళు ఎంత గేమ్లోకి తిరిగి వద్దాం అనుకున్నా పుంజుకోలేకపోయారు. సో కానీ ఇక్కడ ఆదిత్య ఓం అనేది శివాజీని రీప్లేస్ అయితే చేయలేకపోతున్నాడు అనేది మెయిన్ పాయింట్. కానీ ఇక్కడ అసలు ప్రాబ్లం ఏంటంటే వచ్చింది మొత్తం కన్నడ వాళ్ళే. కన్నడ బిగ్ బాస్లో మొత్తం అని అన్ను ఎక్కువ శాతం మెజారిటీ వాళ్ళే ఉన్నారు. కన్నడ బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసిన ప్రేరణ కూడా ఉంది. ఇక్కడ ప్రేరణ అక్కడ మినీ సీజన్ అనేది ఆడింది కన్నడలో. ఇది చాలామందికి తెలియదు కూడా. ప్రేరణ ఉంది కన్నడ నుంచి, అలాగే యష్మి ఉంది, నిఖిల్ ఉన్నాడు, పృథ్వీ ఉన్నారు. వీళ్ళకి తెలుగు అనేది సరిగ్గా రాకపోవడం అనేది పెద్ద మైనస్ అయిపోయింది. అంతేకాదు తెలుగు రాని చూడండి, ఆదిత్య ఓంకి తెలుగు రాదు, నైనికాకి తెలుగు రా అంత స్పష్టంగా రాదు, చాలా తడబడుతోంది. సో ఇంత ఈ సర్కమ్స్టాన్స్లో ఎలా సస్టైన్ చేస్తారు ఒక తెలుగు షోని అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంటే పోట్లాడటం అనేది చాలా కష్టం. టాస్క్ను అర్థం చేసుకోవడం కానీ లేదంటే మాటకి మాట చెప్పడంలో కానీ ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. అంతెందుకు మొన్న సీత నామినేషన్స్లో ప్రేరణ చూడండి, వర్డ్స్ తెచ్చుకోవడానికి చాలా తడబడింది. అందుకే సీజన్ అనేది అటర్ ఫ్లాప్ దిశగా అడుగులేస్తుంది. మళ్ళీ వాళ్ళని మనం లాంగ్వేజ్ ప్రాబ్లం అనో లేదంటే మీకు తెలుగు రాదనో అంటే వాళ్ళు ఊరికనే ట్రిగ్గర్ అయిపోతున్నారు.
వాళ్ళు మాకెందుకు రాదు, ఏది చెప్పు, నీ లాజిక్ పాయింట్స్కి మేము ఆన్సర్ చెప్తాం అంటే ఇక్కడ మాటకి మాట అనేది కరెక్ట్గా పడాలి. ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, సీత వర్సెస్ ప్రేరణ నామినేషన్ జరుగుతున్నప్పుడు ఏదైతే డస్ట్బిన్లో ఉందో అది తీయడం అనేది హ్యూమానిటీకి కరెక్ట్గా లేదు, ఏదంటే అది చేయలేం మనం, నువ్వు బాత్రూంలో కూర్చుని తింటావా అంటే ఆ తింటా అంది. అంటే అక్కడ ఏంటి, ఆ పదాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోయింది, ఆ భావాన్ని. వెంటనే కౌంటర్ అటాక్ వేయాలని చెప్పి నువ్వు చేస్తావా అంటే ఆ చేస్తా, నువ్వు చేయవా అంటే నేను చేయను, ఇలాగా ఆ అటాక్కి వెళ్ళిపోతుంది తప్ప అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది తెలుసుకోలేకపోతున్నారు. తెలుగు బాగా వచ్చినా కూడా అభయ్ నవీను స్టేబుల్గా గేమ్ ఆడుతున్నాడు, సీత ఒక్కతే అక్కడ అటాకింగ్ ఆడుతుంది, మణికంఠ ఒక్కడే అటాకింగ్ ఆడుతున్నాడు. వీళ్ళిద్దరిని తట్టుకొని వీళ్ళు ఒక చెప్పడం, మాటకి మాట చెప్పడం కానీ ఒక వాగ్వివాదం అంటుందండి. ఆ వాగ్వివాదం చేయడం అనేది కొద్దిగా కష్టంగా మారుతుంది because of language problem. ఇది మెయిన్ అటర్ ఫ్లాప్కి అయితే రీజన్స్ అని నేను అనుకుంటున్నాను. మరి చూద్దాం ఇంకా ఎలా వెళ్తుంది థర్డ్ ఫోర్త్ వీక్స్ అనేది, దాన్ని బట్టి ఆధారపడుతుంది. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరెవరైతే ఎవరెవరైతే వస్తారో వాళ్ళని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది ఈసారి సీజన్ ఫ్లాప్ are hit అనేది. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. This is Paritala Murthy signing off. Bye bye.